నెల్లూరు నగరంలోని స్థానిక నారాయణ దంత కళాశాల నందు నూతన విద్యార్థులకి, సీనియర్ విద్యార్థులకి ర్యాగింగ్, మత్తు పదార్థాలపై నెల్లూరు జిల్లా అడిషనల్ సూపరింటెండెంట్ సౌజన్య, రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు, సిఐలు సుబ్బారావు, కృష్ణారెడ్డిలు విద్యార్థులకి ర్యాగింగ్పై, మత్తు పదార్థాల వాడకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ర్యాగింగ్ చేస్తే వారు కఠినంగా శిక్షించబడతారని, మత్తు పదార్థాలకి అలవాటు పడితే కలిగే దుష్పరిణామాలు, హెల్మెట్ వాడకంపై విద్యార్థులకి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల dean doctor Shivakumar, AGM Bhaskar Reddy, కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక కాలేజీలో అడుగు పెట్టేది తన యొక్క బంగారు అని వీళ్ళు థర్డ్ ఇయర్ వాళ్ళు వాళ్ళని చేసే కార్యక్రమం ఇది. కానీ ఇది.
Sometimes he might be your relative or relative's friend. Interacting. Usually that is what the seniors will say to you, that we want to interact with you. That also protect you. Uh, we will interact with the uh, police who have come here uh, to help us in understanding who to support, whom to approach, and what is the role of the police.
ఇచ్చేసినటువంటి మన నెల్లూరు జిల్లా Additional Superintendent of Police Soujanya madam.
District, uh, respected uh, Dean sir, college management, professors, students, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. యా, ఇందులో ఫ్రెషర్స్ ఎవరు, ఎంతమంది ఉన్నారు freshers? Those are sitting in this bench are freshers and third years are stepping ahead, they are the top. So third third year సీనియర్స్కి కొంచెం స్టెప్ పైకి ఇచ్చారు. I understand, వాళ్ళు కూర్చున్న విధానం బట్టి అనుకున్నాను వాళ్ళే సీనియర్స్ అని. Because they are very casual. Okay, very good. ఇక్కడ I could see a lot of girl students actually. First of all, very nice to see most of them are girls.
Inspector Krishna Reddy గారు, సుబ్బారావు గారు, అలానే కాలేజీ ఫ్యాకల్టీ, అలానే పిల్లలు third year first year students అందరికీ నమస్కారం. సుబ్బారావు గారు మాట్లాడిన తర్వాత ఇంకేం ఉండవు, ఎందుకంటే ఆయన ఏ టు జెడ్ మాట్లాడేశాడు. నేను అనుకున్న టాపిక్స్ అన్నీ కవర్ చేశాడు, మాట్లాడడానికి ఏం మిగలలేదు. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే పిల్లలందరికీ చాలా విషయాలు సుబ్బారావు గారు చెప్పిన వాటిలో ముఖ్యంగా నేను ఎక్కువ మళ్ళీ రిపీట్ చేయను, ఒకటే చెప్తున్నాను, మీరు ఒక ప్రెస్టీజియస్ కాలేజీలోకి ఈరోజు ఎంటర్ అయ్యారనే ఫీలింగ్ మీలో ఉందా? First year students ఉందా లేదా? హ్యాండ్ రైజ్ చేయండి.
వాళ్ళ వాళ్ళు దట్టు. ఇంకోటి ఏంటంటే సహజంగా వాళ్ళు ఏమనుకుంటారంటే థర్డ్ ఇయర్ వాళ్ళు, ఇప్పుడేం సార్ మీరు వచ్చేట్టు చెప్తున్నారు, మేము ఫస్ట్ ఇయర్లో ఎన్ని బాధలు పడి వచ్చాము, మా సీనియర్స్ మమ్మల్ని అల్లాడిచ్చి ఆడ పడేసారు, మీరేమో పాత రోజులు వీళ్ళందరూ అది కాబట్టి. కానీ అది కరెక్ట్ కాదు. అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు వాస్తవంగా. పాత రోజుల్లో అవేర్నెస్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం దీని మీద కొద్దిగా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు రాను రాను ప్లస్ అప్పట్లో మనుషులు కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అంటే స్ట్రాంగ్గా అంటే ఫిజికల్గా కాదు, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఫిజికల్గా మెంటల్గా రెండు రకాలుగా కూడా వీక్ అయిపోయింది.
ఈరోజు నెల్లూరు ఆమ్, నారాయణ మెడికల్ కాలేజ్ నారాయణ మెడికల్ కాలేజ్లో డెంటల్ స్టూడెంట్స్కి యాంటీ ర్యాగింగ్ చట్టాల ప- చట్టాల గురించి కొన్ని సూచనల కోసం ఇక్కడికి వచ్చామండి. ఈరోజు యాంటీ ర్యాగింగ్ డే సెలబ్రేట్ చేసిన సందర్భంగా కాలేజ్ యాజమాన్యము, డీన్ గారు, అలాగే ప్రొఫెసరు, స్టూడెంట్స్ అందరూ కూడా, ఆ నెల్లూరు డిఎస్పి గారి తరపు నుంచి ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ అంటే ఏంటి, ర్యాగింగ్ చేస్తే చట్ ఏమేమి శిక్షలు ఉంటాయి, ఎట్లాంటి చట్టాలు పరిధిలోకి వాళ్ళు చిక్కు శిక్షలు పడతాయి, ఎలాంటి చట్టాలు ఉంటాయి, వాళ్ళ స్టూడెంట్స్ యొక్క కెరియర్ ఏమవుతుంది, దాన్ని బేస్ చేసుకుని, అలాగే ఈ డ్రగ్స్ అంటే ఏంటి, డ్రగ్స్ బారిన పడకుండా స్టూడెంట్స్ ఏం చేయాలి, మరియు అలాగే ఈ ట్రాఫిక్ ట్రాఫిక్లో పిల్లలు ఉపయోగించే హెల్మెట్ హెల్మెట్ గురించి, యాక్సిడెంట్ల గురించి, అన్నిటి గురించి కూడా ఈరోజు అవగాహన సదస్సు, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము ఈరోజు ఆ, ఇక్కడ చేయడం జరిగిందండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో యాంటీ ర్యాగింగ్ అవేర్నెస్ డే జర జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్పి గారు సౌజన్య గారు, డిఎస్ డిఎస్పి గారు శ్రీనివాసరావు గారు మరియు సిఐ అండ్ ఎస్ఐ కృష్ణారెడ్డి గారు, సుబ్బారావు గారు పాల్గొని మా పిల్లలకు ర్యాగింగ్ చట్టాల గురించి ర్యాగింగ్ గురించి యాంటీ ర్యాగింగ్ చట్టాల గురించి మరియు గంజా అలాంటి డ్రగ్స్ వాటి ఎఫెక్ట్స్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన చట్టాల గురించి, అదేవిధంగా ట్రాఫిక్ అవేర్నెస్, హెల్మెట్ ధరించడం, ఎలా అలాంటి రోడ్డు భద్రత గురించి వీటి గురించి బాగా చక్కగా వివరించారు. దానికి మేము మా నారాయణ డెంటల్ కాలేజీ తరపున, యాజమాన్యం తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ శివకుమార్ అండి, డీన్ నారాయణ డెంటల్ కాలేజ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.